మనందరికీ తెలుసు కదా, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడానికి సహకరించిన వర్మ గారు ఉన్నారు కదా. వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒక కీలక పదవి ఇచ్చేందుకు అయితే సిద్ధమవుతున్నారు. రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేస్తున్నారు. వాటిలో భాగంగా ఎవరెవరైతే సిట్టింగ్ స్థానాలు, కూటమిలో భాగంగా సిట్టింగ్ స్థానాలు కోల్పోయారో వాళ్ళకి మంచి పదవులు ఇచ్చి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే విషయం మీద ఆలోచిస్తున్నారు. ఈ సందర్భంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడానికి సహకరించిన వర్మ గారికి ఒక కీలక పదవి ఇవ్వాలని అయితే చూస్తున్నారు. అందులో భాగంగా కీలక పదవితో పాటు నియోజకవర్గ బాధ్యతలన్నీ కూడా వర్మ గారి చేతిలోనే, అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా వర్మ గారి చేతిలోనే పెట్టాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే భావిస్తున్నారు. ఈ సందర్భంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు వర్మకి న్యాయం చేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే అనుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటి అంటే ఇన్నాళ్ళు వర్మ గారికి ఏ పదవి ఇస్తారు, ఏ పదవి ఇస్తారు అని చెప్పేసి ఒక సస్పెన్స్ అయితే ఉన్నది. ఈ సందర్భంగా నామినేటెడ్లో ఒక కీలకమైన పదవితో పాటు నియోజకవర్గ బాధ్యతలు కూడా వర్మ గారికి ఇచ్చేందుకైతే పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియండి.